ఏం చేస్తున్నావు Kittu? టీ పౌడర్ డబ్బాలో వస్తుండండి మా Kittu బాబు. పోసాయి, మొత్తం పోసాయి. Very good, super. ఇట్లాంటి చిన్న చిన్న పనులు చిన్న పిల్లలకి చెప్పాలి, హ్యాపీగా Enjoy చేస్తూ చేస్తారు. కంప్లీటా? అవునా? అమ్మో అమ్మో, ఇంకేమన్నా కొంచెం ఉంది అడుగు పొడుగు. అయిపోయిందా? అదేంటి చూయించు, కవర్ చూయించు. రెడ్ లేబుల్ మంచిగా చూయించు. అయిపోయిందా? ఫినిష్ అయిందా? అయిపోయింది. Red label. అమ్మమ్మ వాళ్ళు ఏది యూజ్ చేస్తారు? Red label, red label tea powder, tea powder. Yes. దాన్ని ఏం వేయాలి బిడ్డ? ఈ డబ్బాని ఏం వేయాలి? ఇది ఎక్కడ వేయాలి? ఎక్కడ మంచిగా చెప్పు. డస్ట్బిన్. సెల్ఫ్లో కూర్చున్నాడండి. గ్యాస్ బండ దగ్గరకు వచ్చి కూర్చున్నాడు Kittu బాబు. నేను టీ పౌడర్లో వస్తా అంటే తనే వచ్చి పోసిండు. గుడ్ బై కదా, very very good boy Kittu Babu.
Very very good boy. Very very good boy.
Okay, thank you friends.
Thank you friends.
Bye.
Bye.